హాయ్ అండి, welcome back to Chinnu talks అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనము ఉండాలి. ఇప్పుడైతే ఇంకొక వ్లాగ్ అయితే మీ ముందుకు తీసుకొచ్చేసాను. ఇదైతే వీకేసీ బ్రాండ్ చెప్పులండి, స్లిప్పర్సు. ఎగ్జాక్ట్గా డీమార్ట్ ఆపోజిట్లోనే ఒక పెద్ద షోరూమ్ లాగా ఓపెన్ చేశారు. స్లిప్పర్ స్లిప్పర్స్ అయితే చాలా బాగున్నాయి. అందులో అయితే ఆఫర్ నడుస్తుందండి. ఎవరైనా తిరుపతి లోకల్ వాళ్ళు ఎవరైనా ఉంటే మీకు విజిట్ చేయాలి అనిపిస్తే విజిట్ చేయండి. ఇదైతే నాకు బాగా అనిపించింది అనేసి మీ మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇదైతే ఏమి మనకేం లాభం ఏం కాదండి, జస్ట్ నాకు తెలిసింది మీకు షేర్ చేస్తున్నాను. ఎవరికైనా యూజ్ అయితే బాగుంటుందేమో, లోకల్ వాళ్ళకి ఏమన్నా యూజ్ అయితే బాగుంటుంది కదా అనేసి నేను మీకోసము ఈ వీడియో అయితే తీసుకొచ్చాను. ఇదిగోండి, ఎగ్జాక్ట్గా మళ్ళీ అడ్రస్ అయితే ఒకసారి మళ్ళీ చూపిస్తున్నాను. ఫస్ట్లో చూపిస్తున్నాను, కొంతమంది స్కిప్ చేస్తారు కదా, స్కిప్ చేసే వాళ్ళ కోసం లాస్ట్లో కూడా చూపించాను. ఇదిగోండి కరకంపాడి అండి. కరకంపాడి దగ్గర ఇదిగో మంగళం దగ్గర డీమార్ట్ ఉంది కదా, ఆ డీమార్ట్ ఆపోజిట్లోనే. ఇంక ఇక్కడైతే చూడండి, స్లిప్పర్స్ అంటే చాలా అంటే చాలా బాగున్నాయి. ఇవైతే జెంట్స్ అండి, జెంట్స్వి offers అయితే నడుస్తూ ఉన్నాయి. మీకు నేను ఆఫరు ఏమి ఎట్లా అనేసి అయితే నేను మీకు చెప్పలేను, ఎందుకంటే అక్కడ ఫస్ట్లోనే నేను చూపించాను కదా, అక్కడ డిస్ప్లే ఉంది, అక్కడక్కడ బోర్డు కూడా పెట్టారు. మీరు ఆ బోర్డు బట్టి ఏ స్లిప్పర్స్ ఎంత అనేది మీరైతే క్యాల్కులేట్ చేసుకొని చూసుకోండి. మీకు ఏమైనా యూజ్ అయితే తీసుకోండి. బాగున్నాయి, బా స్లిప్పర్స్ అయితే చాలా బాగున్నాయి, రీజనబుల్ ప్రైజెస్లో కూడా ఉన్నాయి. అంటే ఈకేవైసీ అంటే ఇంకా తెలిసిందే కదండి, అదొక బ్రాండే కదా, కాబట్టి మీకు యూజ్ అవుతుందని అనుకుంటున్నా. ఇంకా నా చాలామంది చెప్తున్నారు కొటేషన్స్ గురించి మాట్లాడుతున్నారు. నేనైతే ఈ కొటేషన్స్ అయితే జస్ట్ నా టైం పాస్ కోసం పెట్టుకుంటున్నానండి, ఎవరిని ఉద్దేశించి నేనైతే పెట్టలేదు. దయచేసి ఎవరు తప్పుగా అనుకోవద్దండి, నేను ముందే చెప్తున్నాను. ఇది నా లైఫ్ అండి, నా లైఫ్ నాకు ఇష్టం వచ్చినట్టు నేను స్టేటస్ రాసుకుంటాను. తర్వాత కమ్యూనిటీ పోస్ట్లో పోస్ట్ చేసుకుంటాను. ఎక్కడైనా నా మొబైలు నా ఇష్టం, నాకు ఎలా స్టేటస్ పెట్టుకోవాలనిపిస్తే అలా పెట్టుకుంటాను. నన్ను క్వశ్చన్ చేసే రైట్స్ మీకు లేవు, అది నా ఇష్టం అండి, నాకు నచ్చినట్టుగా నేను పెట్టుకుంటాను. ఈ పాపకి ఈగో ఎక్కువ అని మాత్రం అనద్దండి, ఎందుకంటే కొంతమంది కొన్ని కొన్ని మాటల వల్ల నాకు హట్టింగ్గా అనిపిస్తుంది. అందుకే ఎవరిని ఎక్కడ పెట్టాలో అక్కడే పెట్టాలి, అతిగా చనువు ఇవ్వకూడదు, ఇచ్చి మనము బాధపడకూడదు, వాళ్ళని బాధ పెట్టకూడదు అనేది నా కాన్సెప్ట్. ఇప్పుడు నాకు బాగా అర్థమవుతుంది. అందుకే అండి, ఎవరికి మనము ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. అదే అదన్నమాట విషయం. ఇంకేంటంటే ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి.
తినైతే నేను ఒకసారి తిన్న ఎక్కడో చూశాను, ఎక్కడ అనేది నాకు ఎగ్జాక్ట్గా ఐడియా లేదు, కానీ తన్నైతే ఎప్పుడో చూశాను. ఇంకా తినొచ్చేసి మన వీడియోస్ చూసే వాళ్ళకి చాలా వరకు తెలిసి ఉంటుంది, నిర్మలా పచ్చ అండి. మన లైవ్లోకి కూడా వస్తుంది కదా, పచ్చ నిర్మలా అనేసి తను. ఇంకా చూడండి స్లిప్పర్స్ అయితే ఎంత బాగున్నాయి కదా, చాలా అంటే చాలా బాగున్నాయండి. కాకపోతే ఈ ప్రైజెస్ కూడా నడుస్తున్నాయి, వీటి మీద కూడా ఆఫర్ ఉంది. మీకు ఎవరికైనా లేడీస్వి, జెంట్స్వి, కిడ్స్వి అన్నీ offers ఉన్నాయండి. షూస్ పైన, స్లిప్పర్స్ పైన, ప్రతి ఒక్క దానిపైన అయితే ఆఫర్ నడుస్తుంది. మీరైతే దా ఆఫర్ని యూస్ చేసుకుంటారని అనుకుంటున్నాను, ఎందుకంటే నాకు బాగా అనిపించినాయి స్లిప్పర్స్. చూడండి ఎంత బాగున్నాయి అసలు, చాలా అంటే చాలా బాగున్నాయి. మీకు యూజ్ అవుతాయేమో ఒకసారి ఎవరికైనా కావాలంటే చూడండి. అబ్బా నాకేమి ఇదేం కాదు. అడ్రస్ అదేనండి, గెస్ట్ లైన్ దాటంగానే మంగళం వెళ్ళే రూట్లో గెస్ట్ లైన్ కొంచెం ముందుకు వెళ్ళంగానే డీమార్ట్ ఉంది. డీమార్ట్ అంటే మంగళం డీమార్ట్ అంటే ఆల్రెడీ అందరికీ తెలిసిందే కదండి. మంగళం దగ్గర డీమార్ట్ ఉంది. ఆ డీమార్ట్కి ఆపోజిట్లోనే ఇది ఉంటుంది. ఇక్కడైతే పారాగాను అన్నీ అన్నీ ఉన్నాయండి. కానీ మాల్ పేరు అయితే ఈకేవైసీ. ఈకేవైసీ ఫస్ట్లోనే చూపించాను, లాస్ట్లో కూడా మళ్ళీ ఒకసారి అయితే మెన్షన్ చేస్తాను చూడండి. ఎవరికైనా offers యూజ్ అవుతాయి అనిపించుకుంటే వెళ్ళి చూసుకొని తీసుకోవచ్చు. వీళ్ళైతే చూస్తూ ఉన్నారు. ఇంకా నేను మళ్ళీ జనాలు అయితే నేను వెళ్ళినప్పుడు అయితే ఫుల్ రష్గా ఉండిందండి. అందుకే నాకు వీడియో తీయాలి అన్న ఆలోచన కూడా రాలేదు. తర్వాత కొంచెం ఫ్రీ అయిన తర్వాత మళ్ళీ అయితే వెళ్ళాను. మళ్ళీ వెళ్ళి కొంచెం షూట్ చేశాను. అప్పుడు కూడా నాకు కొంచెం బయట వీడియోస్ తీయాలంటే ఎందుకో కొంచెం నామోషిగా ఉంటుందండి. ఎంతవరకు ఇంట్లో మాట్లాడమంటే మాట్లాడతాను, కానీ బయట వెళ్ళి మొబైల్ పట్టుకొని అలా తీయాలంటే నాకు ఏదోలాగా ఉంటుంది. ఇలాగా చూడండి చూపిస్తున్నాను కదా. అప్పటికి కూడా జనాలు ఉన్నారు, చాలా వరకు తీసుకుంటున్నారు, చాలా వరకే తీసుకుంటున్నారండి. నేను కూడా మా బాబుని తీసుకెళ్ళాలి. బాబుకి సైజు నాకు కన్ఫ్యూజ్గా అయ్యి నేను తనకి తీసుకొని రాలేదు. అయితే తన్ని కూడా తీసుకొని వెళ్ళాలి. తీసుకొని వెళ్ళి మా ఆయనకు కూడా ఒకసారి చూపియాలి. మా ఆయనకు కూడా ఏమన్నా నచ్చితే, ఒకవేళ ఇప్పుడు తక్కువ ప్రైజ్లో వస్తున్నాయి కదండి, తీసి పెట్టుకున్నామనుకో ఎప్పుడైనా యూజ్ అవుతాయి. యూజ్ అవ్వకుండా ఏం లేదులేండి. ఆల్రెడీ ఒక్కొక్కరు ఇద్దరు రెండు మూడు పేర్స్ వాడుతున్నారు కదా, బెల్ట్ అని, నార్మల్ అని, స్లీవ్స్ అని, షూస్ అని అట్లా ఉంటాయి కదా, అట్లా యూజ్ అవుతాయి. ఆఫర్ మీద నడుస్తున్నాయి కాబట్టి తీసుకోవడమే మంచిదని నేను అనుకుంటాను. నా నేనేమనుకున్నా అదే నేను చెప్పింది రైటా రాంగా మీరు ఒకసారి కామెంట్ చేయండి. ఆఫర్ మీద నడుస్తున్నాయి కాబట్టి తీసుకోవడం మంచిదంటారా కాదంటారా అనేది కూడా మీరు కామెంట్ చేసేయండి.
నేనైతే తీసుకోవడమే బెటర్ అనుకుంటా. నా అభిప్రాయం అది. మీ అభిప్రాయం ఎలా ఉందో నాకు తెలియదు కదా. ఈ క్యూట్ బేబీ చూసారా ఎంత ముద్దుగా ఉందో. ఒక చెప్పు నేను అక్కడ సైజ్ చూసుకోవడానికి స్లిప్పర్స్ తీస్తే నా స్లిప్పర్ ఒకటి వేసుకొని నాది అంటుంది. కావాలా అంటే ఊ అంటది. బాగుండింది, క్యూట్గా ఉండింది పాప అయితే. ఇవైతే ఇంకా జెంట్స్ వేరండి. జెంట్స్కి కూడా అసలు మామూలుగా లేడీస్కే ఎక్కువ మోడల్స్ ఉంటాయి, జెంట్స్కి ఉండవు అంటాం కదా. చూడండి ఈ మొత్తం జెంట్స్వే, అటు సైడ్ అంతా లేడీస్వి, కిడ్స్ కిడ్స్వి కూడా ఈ పక్కే ఉన్నాయి. ఆ లాస్ట్ది వచ్చేసి లేడీస్ది, ఇంకో పక్క ఇంకో సైడ్ ఉంది అది కిడ్స్ది. ఇంకా మళ్ళీ జెంట్స్కి అసలు మోడల్స్ ఉండవు అనుకున్నాను కానీ ఏమండి అసలు నిజంగా నాకైతే ఒకటి చూసినట్టు ఇంకొకటి లేదు. చూస్తా అలా ఉండిపోతానేమో అనిపించింది. కానీ అది కరెక్ట్ కాదు కదా, మనం వెళ్ళిన పని చూసుకొని మన ఇంటికి మనం రావడం బెస్ట్ కదా. ఇదండి మళ్ళీ అయితే మొదలుకొచ్చేసాను. ఇదైతే ఫస్ట్లో అండి, నేను వెళ్ళినప్పుడు వెళ్ళిన కొంతసేపు తర్వాత తీసాను. అప్పుడు కూడా నాకు ఎందుకో కొంచెం గిల్టీగా అనిపించింది వీడియో తీయాలంటే, కానీ తీశాను తప్పుగా చిన్న బిట్ట అలా తీశాను. చూడండి ఎంత బాగా అందరూ వచ్చి సెలెక్ట్ చేసుకొని వైఫ్ అండ్ హస్బెండ్ వచ్చేసి, తినైతే వాళ్ళ వైఫ్ ఆ షూస్ చూస్తూ ఉంటే తనైతే ఇంకా చూడండి ఆ అమ్మాయికి కూర్చొని ఆ షూస్ చూడండి చూడండి సరిపోయినాయా లేదా అనేసి నేను క్లిప్ మిస్ అయినట్టున్నా. కూర్చొని కాలు పైన మోకాల మీద పెట్టి ఆ అమ్మాయి కాలుని అబ్బాయి మోకాల మీద పెట్టి వేశాడండి షూస్. నాకు బాగా అనిపించింది. పర్లేదు బాగా చూసుకుంటున్నాడు వాళ్ళ వైఫ్ని అనిపించింది. మా ఆయన కూడా నన్ను బాగా చూసుకుంటాడండి బాబోయ్, అలా అని కాదు, మా ఆయన నన్ను చాలా బాగా చూసుకుంటాడు. ఇదిగోండి మళ్ళీ అయితే చూపించేశాను చూడండి. ఎగ్జాక్ట్గా డీ డీమార్ట్ ఆపోజిట్లో అండి ఈ మాల్ అయితే. offers నడుస్తున్నాయన్నాను కదా, ఆఫర్ అయితే ఆ బోర్డు పైన రాశారు చూడండి, ఆ బోర్డు పైన రాశారు కదా అవన్నమాట offers. అన్ని స్లిప్పర్స్ పైన offers ఉన్నాయండి. మీరైతే ఎవరికైనా కావాలంటే చూడండి, తీసుకోండి. మీకు గనక నచ్చితే, నాకు ఫోర్స్ ఏం లేదు, మీకు గనక నచ్చితే మాత్రం ఖచ్చితంగా తీసుకోండి. ఇంతవరకు మన వీడియోని గనక ఓపికగా చూసినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అండి. తర్వాత ఏంటంటే మధ్యలో నేను నా స్టేటస్ గురించి మాట్లాడినాను కదా, అది నా ఫీలింగ్స్ మాత్రమే, నేను ఎవరిని ఉద్దేశించి మాట్లాడిన మాటలు కాదు. దయచేసి ఎవరు ఏమీ అనుకోకండి. అంటే మన మొబైల్లో మనకు నచ్చినట్టు పెట్టుకునే స్వేచ్ఛ కూడా మనకి లేదా? మీరేమంటారు ఏమనేది కూడా కామెంట్ చేసేయండి. Like, share, subscribe. Bye మిత్రమాస్.